ఓకే. కీర్తనల గ్రంథం, దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గం నిలువక. అంటే దుష్టుని ఆలోచనలు ఎలా ఉంటాయంటే కొన్నిసార్లు మనకి తీపికరంగా ఉంటాయి. అంటే ఎలా ఉంటది? ఓకే బా, ఇది ఒక్కసారికి ఏమైందిలే, ఒకసారి తింటే ఏమైంది? ఇప్పుడు చెప్పా కదా ప్రసాదం ఎగ్జాంపుల్. వాళ్ళు ఏమంటారు, ఇది చాలా బాగా చేస్తారు, ఒకసారి తిని ఏం కాదు అని చెప్పేసి అంటారు. మీరు ఇంకా బాప్తిజం తీసుకోలే కదా, జస్ట్ దేవుణ్ణి నమ్ముకున్నారంతే, కాబట్టి మీరు తినచ్చు అని చెప్తారు. అలా కూడా మన వాళ్ళు విగ్రహారాధన దగ్గర పెట్టుకుంటారు కదా, అవి మనం అయితే అసలు టచ్ చేయకూడదు. అంటే దుష్టుల ఆలోచనలు అలా ఉంటాయి. నెక్స్ట్ యెహోవా ధర్మశాస్త్రం గురించి కూడా చెప్పా. ఏమని?
వదిలినా?
దుష్టుల యెహోవా ధర్మశాస్త్రం, దేవుడిచ్చిన పదాజ్ఞలను పాటిస్తూ, దేవుడి ప్రణాళికల్లో బతుకుతూ, దేవుడి చిత్తంలో అనుసరించి ఎవరైతే ఉంటారో వాళ్ళు దేవుని యొక్క ధర్మశాస్త్రంలో ఉన్నట్టే. అంటే దేవుడి చిత్తం కాకుండా, ఇప్పుడు దేవుడి చిత్తం ఏంటి? ఎవ్రీ సండే మీరు రావాలి, చక్కగా ప్రేయర్స్ చేసుకోవాలి, చక్కగా టాపిక్స్ నేర్చుకోవాలి, చక్కగా దేవుడి దాంట్లో వెతకాలి, ఆయన ఆత్మను పొందుకోవాలి. కానీ ఏం చేస్తున్నారు ఇప్పుడు? ఫర్ ఎగ్జాంపుల్ మీరు కాకుండా మిగతా సండే స్కూల్ పిల్లలు ఉన్నారు, వాళ్ళు గుర్తొచ్చినప్పుడు వస్తున్నారు, వాళ్ళకి నచ్చినప్పుడు వస్తున్నారు. ఇప్పుడు ఏదైనా నేర్పిద్దామన్నా మీతో మళ్ళీ స్టార్ట్ చేసి వాళ్ళు లేకపోతే వాళ్ళతో మళ్ళీ వాళ్ళకి ప్రత్యేకంగా నేర్పించాల్సి వస్తుంది కదా. ఇప్పుడు మ్యాక్సిమం వాళ్ళ వల్ల అందరికీ పోస్ట్పోన్స్ అవుతుంది. సో అలాగే దేవుణ్ణి ఏదో ఆకతాయితనంగా ఆ నిమిషానికి వాడుకునే రకంగా కాకుండా దేవుని చిత్తంలో ఉండి దేవుని యొక్క కొరకు బతికే బ్రతుకులు ధన్యులుగా ఉంటారు. నీటి కాలువల యోరను నాటబడిన ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చి చెట్టు వలె నుండును.
ఎవరైనా నాటబడి చెట్టు
అంటే ఇప్పుడు ఒక 4 టైప్స్ ఆఫ్ ల్యాండ్స్ అనుకోండి. ఒక ల్యాండ్ వచ్చేసి ముళ్ళులతో ఉన్న ల్యాండ్, ఇది దేవుడు చెప్పిన మాటే. ముళ్ళులతో ఉన్నది ఒక ల్యాండ్. శుభ్రంగా ఒక సన్ఫ్లవర్స్ లేదంటే కొంచెం పంట ఉన్నది, అంటే ఒక పెద్ద పొద లాంటి అనుకోండి. అంటే అప్పటికప్పుడు కొన్నిసార్లు ల్యాండ్స్ చూడండి, కొన్ని క్లీన్ చేసినా వెంట వెంటనే పొదలు పెరిగిపోతాయి. ముళ్ళదొకటి, పొదల ల్యాండ్ ఒకటి, ఇంకోటి మంచి వాటరీ ల్యాండ్. వాటరీ ల్యాండ్ అంటే
సరిగ్గా.
ప్యాడీ కానీ క్రాప్ కానీ పండే ల్యాండ్స్ అనుకోండి. ఇంకొకటి వాటర్ లేని ల్యాండ్ అనుకోండి. వాటర్ ఇప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే ఈక్వల్గా అన్ని ల్యాండ్స్ మీద జల్లుతాడు విత్తనాలు.
ఎండిన అంటే నీరు లేని ల్యాండ్లో ఏమైతుంది? విత్తనం వస్తుంది, కానీ కిందన భూమి లేదు, భూమిలో వాటర్ లేదు కాబట్టి సన్ రైజ్ తగిలి ఏమైతుంది? మొక్క చచ్చిపోతుంది ఫస్ట్. నెక్స్ట్ పొదలది. పొదల్లో విత్తనం పడింది, మొక్క లేసింది, కానీ మొక్క కంటే బలంగా పొదలు లేసిపోయాయి. సో అది ఇప్పుడు ఏమవుద్ది? పొదలు బలం తీసుకుంటే కాబట్టి మొక్క బతకదు, అక్కడ పోయింది. థర్డ్ ముళ్ళు. ఏ మొక్కైనా నీట్గా పెరగడానికి దానికి ఏం కావాలి? మంచి వాటర్, మంచి సాయిల్, మంచిగా మనం ప్రివెంట్ చేసేంత దానికంటే ఒక క్లీన్ సాయిల్ అనేది ఇవ్వాలి మంచిగా పెరగాలంటే. ముళ్ళులు ముళ్ళులుగా ఉండి దానికి సదుపాయం లేకపోతే అది ఏమవుతుంది? ముళ్ళులు ఉండి ఆ ఎక్కడికక్కడ బ్రాంచెస్ తెగిపోయి చచ్చిపోతుంది. మంచిగా లేసేది ఏంటి? వాటరీ ల్యాండ్స్లో మంచిగా మొక్కలేసింది. అంటే ఇక్కడ దేవుడి వాక్యం ఏం చెప్తుందంటే, దేవుని వాక్యం ముళ్ళులతో ఉన్నది అంటే మన చుట్టూ మనం పెట్టుకున్న ముళ్ళులు. అంటే నేను దేవుణ్ణి నమ్ముకున్నానని బయటికి చెప్పుకుంటే వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో, మళ్ళీ నా చుట్టాల్లో నన్ను రాణిస్తారో లేదో, ఇవి ఉంటాయి కదా కొంతమందికి, లైక్ నన్ను నేను చూపించుకోగలనో లేనో, ఇవి మనం పెట్టుకున్న ముళ్ళు. దేవుడు పెట్టిన ముళ్ళులు ఏంటంటే మనకి వచ్చే కష్టాలు అన్నమాట. మనం పెట్టుకున్న ముళ్ళులు ఏంటి? నా ఫ్యామిలీ రిలేటివ్స్ ఏమనుకుంటారో, నా ఫ్రెండ్స్ ఏమనుకుంటారో, నేను ఇప్పుడు మంచిగా కుంకుమ పెట్టుకోకపోతే వాళ్ళు నన్ను అడుగుతారు, ఇప్పుడు నేను ఫంక్షన్కి వెళ్ళాను కుంకుమ పెట్టుకోకపోతే నన్ను, కుంకుమ is okay, కానీ కుంకుమ అనేది ఇప్పుడు వాళ్ళు అనుకుంటారు కదా, దేవుణ్ణి నమ్ముకున్నది అమ్మాయి ఇలా చేస్తుందంటే, అవును నేను దేవుణ్ణి నమ్ముకున్నాను అన్న ధైర్యంగా అనాలి. అలా కాకుండా లేదండి జస్ట్ ఫార్మల్గా వెళ్తున్నా చర్చ్కి అంతే, ఇంకేం కాదు. అత్త వింటి ఒకసారి. దేవుణ్ణి నమ్ముకున్నాను మామూలుగా, జస్ట్ అదొక నార్మల్ పాయింట్, చర్చికి ఏదో ఫార్మల్గా వెళ్తున్నాను అంతే, అంతే తప్పించి నాకు పెద్దగా ఏం లేదు అంటే ఏంటి అక్కడ చుట్టూ ముళ్ళులు నువ్వే క్రియేట్ చేసుకుంటున్నావు. ముళ్ళులు పొదలో మన బతుకు అంటే అదే. ముళ్ళులు బతుకులో మన బతుకు అంటే ముళ్ళులు పొదల్లో మన బతుకు అంటే మనం దేవుడు మనల్ని నాటాడు, మనం సరిగ్గా నాటబడాలి. అది ఏంటనేది ఇక్కడ విత్తనం ఎటు జల్లితే అటు అవుతుంది. కానీ మనకి దేవుడు మంచి ల్యాండ్లోనే మనల్ని వేసినప్పటికీ కూడా మనకి ల్యాండ్ నచ్చలేదని పక్క ల్యాండ్స్కి మనమే వెళ్తాం. అర్థమవుతుంది? అంటే మీకు అర్థం అవడానికి ల్యాండ్ అనే కాన్సెప్ట్ ముళ్ళుల పొదలో అలా ఉంటుంది. నెక్స్ట్ ఎండిపోయింది. మీరు ప్రార్థనలు చేస్తున్నారు, సండే స్కూల్స్ అటెండ్ అవుతున్నారు, కానీ మీకు దేవుడి పైన విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది, కానీ వెంటనే వచ్చేయాలి ఆన్సర్స్ నీకు. ఎలా వస్తాయి? నిరీక్షణ లేదు. ఎలా వస్తాయి? అది ఎండిపోయావు, నువ్వు ఎండిపోయావు. నువ్వు బాగా మంచి ఎరోషన్ ఆఫ్ సాయిల్ లా ఉండాలి. అంటే దేవుడు ఇవ్వగానే వాక్యం అందుకొని నువ్వు ఒక వృక్షం వల్ల అవ్వాలి. కానీ అలా కాకుండా ఏముందిలే, నేను ఎంత ప్రార్థన చేసినా నాకు దేవుడు ఇవ్వట్లేదు సమాధానం, నేను ఈ ఎగ్జామ్ గురించి ప్రేయర్ చేశాను నాకు రాలేదు, నేను ఈ జాబ్ గురించి ప్రేయర్ చేశా రాలేదు, నా హెల్త్ గురించి చేసా రాలేదు, దేవుడి చిత్తం ఇంకేదో ఉందేమో, దేవుడి చిత్తం అది కాదేమో, దేవుడి చిత్తం ఇవ్వడానికి ఇంకా టైం ఉందేమో, ఇవన్నీ అనుకోవచ్చు కదా. అంటే ఎండిపోయి ఉన్నాం. దేవుడి యొక్క వాక్యంలో పిల్లలుగా మీరు ఎలా ఉండాలంటే మృదువుగా ఉండాలి. మృదువు is nothing but softness. ఇప్పుడు స్కిన్ ఉంది, స్కిన్ ఈ వింటర్ సీజన్ అంతా కూడా పాడవుతూ ఉంటుంది. లైక్ ఇలా వైట్ క్యాస్ట్ లైన్స్ అనేవి వచ్చేస్తాయి. లైక్ ఇలా గీసుకోగానే వైట్ లైన్ క్యాస్ట్ వచ్చేస్తుంది. సమ్మర్లో ప్రాబ్లం. ఇది మనం ఆపలేం, బట్ ప్రివెన్షన్ ఉంది. How? Applying the lotion. అలాగా దేవుని మన బ్రతుకుల్లో కూడా మనం ఆల్రెడీ పాప ఊబిలో పడిపోయాం. దానికి ప్రివెన్షన్ అంటే క్షమాపణ. క్షమాపణ అనేది మనం అడగకుండా ఇది ఇలా తగ్గిపోవాలి, ఇది నీట్గా వచ్చేయాలి, స్కిన్ సాఫ్ట్ అయిపోవాలంటే అవుద్దా? అవ్వదు. నువ్వు you have to apply coconut oil or it may be lotion. దానికి ఏ కేర్ కావాలో ఆ కేర్ తీసుకోవాలి. అలాగా మన జీవితాలు పాప ఊబిలో పడిపోయి ఉన్నప్పటికీ దానికి కావాల్సిన కేర్ క్షమాపణ, ప్రార్థన, నిరీక్షణ, నమ్మకం, దేవుడి పట్ల విశ్వాసం. ఇవేవైతే ఎప్పుడేవైతే ఏముండవో అది ఏమవుతుందంటే ఎండిపోయిన నేల వలె విత్తనం వేసినప్పటికీ కూడా పనికిరాని మొక్కగా తయారుపడుతుంది. అర్థమవుతుందా? ఏమయ్యే ముళ్ళు ఒకటైంది, ఎండిపోయింది. నెక్స్ట్ ఆ పొదలయ్యింది, ముళ్ళు ఎండిపోయింది, మూడో అయిపోయింది. ఇంకోటి వాటర్, మంచి erosion of soil. Erosion of soil is nothing but అసలు తవ్విన దాన్ని ఎరోషన్ అంటారు. అంటే ఇప్పుడు సాయిల్ ఉంది, సాయిల్ ఏం క్లీన్ చేయకుండా వాటర్ వేయకుండా జస్ట్ ఆ విత్తనం పెట్టేస్తే అది లెగుస్తుందా? లేదు. ఎరోషన్ అంటే దాన్ని నీట్గా చేసి అక్కడ అడ్డుగా ఉన్న రాయి పిక్కలు, అంటే ట్యాప్ రూట్, ఫైబ్రస్ రూట్ అనేవి టూ సిస్టమ్స్ ఉంటాయి. ఆ టూ సిస్టమ్స్కి మెయిన్ కావాల్సింది ఏంటంటే అవి గ్రో అయ్యే, అంటే వన్స్ అవి స్ట్రాంగ్ అయిన తర్వాత వాటికి అవి బ్రాంచెస్ తెచ్చుకుంటాయి. కానీ స్టార్టింగ్ స్టేజ్ ఆఫ్ రూట్ సిస్టమ్స్లో వాటికి అడ్డుగా కొంచెం ఏం ఉండకూడదు, రాయిలు అవ్వనివ్వండి, ఎండిపోయినట్టు గట్టిగా ఉండకూడదు సాయిల్, చాలా స్మూత్గా ఉండాలన్నమాట లోపలికి వెళ్ళడానికి. అలాగా మన జీవితంలో దేవుని వాక్యం కూడా మనల్ని మనం బలం పరుచుకోవడానికి సాయిల్ ఎరోషన్ ఎలా మొక్కకు ఉపయోగపడుతుందో అలా మన జీవితంలో దేవుని యొక్క వాక్యం కూడా అట్లా మనం ఎదుగుటలకు, బలంగా తయారవుటకు, ఎత్తైన స్థలంలో నించున్నటకు ఉపయోగపడుతుంది. అర్థమైందా?
ఇప్పుడు మంచి నేలలో సీడ్ వేశారు, ఏమైతుంది? వాటరింగ్ చేస్తున్నారు, ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తున్నారు, దాన్ని సన్లైట్ తగిలేలాగా రేస్లో పెడుతున్నారు, అన్నీ ఉన్నాయి. ఆ మొక్క ఏమైతుంది అప్పుడు? It gives fruits, it gives flowers. ఏ రీజన్తో మనం వేసామో ఆ రీజన్ అనేది మనకు చూపిస్తుంది. It may be late అవ్వనప్పటికీ, అంటే ఇప్పుడు మొక్క వేయగానే ఫ్లవర్ వచ్చేద్దా? ఫ్లవర్ రాగానే ఫ్రూట్ వచ్చేద్దా? రాదు కదా. అలాగే దేవుడి విషయంలో మనం నాటబడ్డాం. ఇప్పుడు మీ ఏజ్లో మీరు నాటబడ్డారు. నాటబడి ఎదిగి పువ్వులుగా మారి ఫలాలు ఇచ్చే సమయం ఇంకా చాలానే ఉంది కదా. కాబట్టి అప్పుడు అది అనుకోకుండా నాకు ఇప్పుడే కదా, ఇప్పుడు నేను స్టార్ట్ చేసా, నాకు వెంటనే ఫ్రూట్ వచ్చేయాలంటే ఎలా వచ్చింది? అవ్వదు కదా. అలాగా దేవుని చిత్తం కూడా మన జీవితాల్లో ఫలాత్మకంగా ఫలించాలి అంటే, ఫలాలతో మన జీవితం నిండాలి అంటే మన పట్ల ఏముండాలి? మనం ఒక రెడీ ఆఫ్ సాయిల్లా ఉండాలి. అంటే దేవుడు ఏది ఇచ్చినా, ఏ కష్టం వచ్చినా శాతానికి లొంగిపోకుండా, లోకస్మృతిలో పడిపోకుండా దేవుని వాక్యాన్ని నమ్ముకొని బ్రతికే వాళ్ళు ఎలా ఉంటారంటే మంచి మట్టి వలె ఉంటారు. మంచి మట్టిలో ఉండే విత్తనం ఎలా ఉంటది? ఫ్రూట్స్తో ఉంటది. మిగతా ల్యాండ్స్లో ఉండే ఎలా ఉంటాయి? అన్ని ఎండిపోయి గిండిపోయి అలాగా ఉంటాయి. అప్పుడు బాగుంటది, తర్వాత తెలుస్తుంది. ఫోర్త్ పాయింట్ చదవండి.
దుష్టులు అలాగున నుండక గాలి చెదరగొట్టు పొట్టువలె నుందురు.
దుష్టులు అలాగ నుండక గాలి చెదరగొట్టి పొట్టు వలె నుండు. దుష్టులు మన లైఫ్లో ఒక రోల్ ఎలా ఉండాలంటే, మీరు ఇప్పుడు చూసుంటారు నాకు తెలిసి, ఎప్పుడైనా ధాన్యము పొట్టు సపరేట్ చేయడం చూసారా? ఒక ఎదురుగా ఒక మనిషి చాట వేసేద్దాము, లేకపోతే ఒక ఫ్యాన్ అనేది పెడతారు, ఒక టేబుల్ ఫ్యాన్, సీలింగ్ ఫ్యాన్ ఏదో ఒకటి పెడతారు. పెడితే వాళ్ళు ఇసురుతూ ఉంటే ధాన్యం అనేది ఇలా ఇలా చేస్తుంటే ధాన్యం పక్క నుంచి పడుతుంది, పొట్టు అనేది పక్క నుంచి వెళ్ళిపోతుంది. అంటే ఇక్కడ మన జీవితాల్లో కూడా దుష్టులు ఎలా ఉండాలంటే, మన జీవితంలో ప్రతి ఒక్కరి జీవితంలో దుష్టులు, వేస్ట్ ఫెలోస్ అందరూ కామన్. వాళ్ళ రోల్స్ ఎలా ఉండాలంటే మన పక్కన కూర్చొని మనతో పాటు తినేలా ఉండకూడదు. ఆ పొట్టు వల్ల ఎగిరిపోతూ ఉండాలన్నమాట వాళ్ళు. అది ఎవరి చేతుల్లో ఉంటది? మన చేతుల్లో ఉంటది. ఎలా ఉంటది? వాళ్ళు చేసే క్రియలు, మనం దేవుణ్ణి నమ్ముకొని ఉన్నాం కదా, మన క్రియలు వాళ్ళ క్రియలు కంపేర్ చేసుకొని ఉండాలి. వాళ్ళ క్రియల్లోకి మనం దిక్కూడదు. అవసరమైతే వాళ్ళే మన క్రియల్లోకి లాగాలి, కానీ మనం వాళ్ళ క్రియల్లోకి వెళ్ళిపోయి దుష్టులతో సావాసం చేయకూడదు. ఫిఫ్త్,
కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను నీతిమంతుల సభలో పాపులను నిలవరు.
కాబట్టి అంటే ఇప్పుడు లా తీసుకుందాం. లాలో ఏముంటది? Justice. Justice is nothing but న్యాయం.
న్యాయం.
లేదు.
న్యాయసభలో ఎవరికి న్యాయం జరుగుతుంది?
ఎవరైతే పనులు మంచిగా
ఒక రూల్ ఉంటది. అంటే జడ్జ్ చెప్తారు. కోర్టులో ఏమంటారంటే 100 మంది తప్పు చేసిన వాళ్ళు తప్పించుకున్నా పర్లేదు, కానీ తప్పు చేయని ఒక్కడికి కూడా శిక్ష పడకూడదు అంటారు. అంటే ఇది లా ఆఫ్ దుష్టులు ఎలా పోయినా వాళ్ళకి ఎక్కడో దగ్గర పడద్ది, బట్ తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడకూడదు కదా. అలాగా దేవుడు సెలవిస్తుంది ఏంటంటే, పాపుల చోట మనం ఉన్న యెడల వాళ్ళతో మన సావాసం చేసినప్పుడు వాళ్ళు, ఇప్పుడు నువ్వు ఉన్నావు, మంచి వాళ్ళతో స్నేహం చేస్తే ఏమంటారు? ఆ అమ్మాయి చదువుకున్న అమ్మాయితో చక్కగా స్నేహం చేస్తుంది, సో వాళ్ళకి మంచి మంచి స్నేహితులే కాబట్టి మంచి ఆలోచనలు ఉంటాయి అనుకుంటారు. అదే నువ్వు మంచిదానివి అయినప్పటికీ కూడా దుష్టులతో సావాసం చేస్తే ఏమంటారు?
అది
ఛీ, ఆ అమ్మాయి ఈ అమ్మాయి ఒకటేరా బాబు, ఖాళీలు ఒకటే, అలానే తిరుగుతూ ఉంటారు అని అంటారు.
ఇదే ఇప్పుడు అది కలవలేనా?
నీతిమంతుల మార్గం యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును.
కలవ మొగలేనా? ఎంత కానీ చాలా
దేవుడు దుష్టుల్ని చూస్తాడు, మంచి వాళ్ళని చూస్తాడు. అలాగే మిమ్మల్ని చూస్తారు, నన్ను చూస్తారు. చూసినప్పుడు దుష్టుల మార్గం ఏం చేస్తారంటే చెదరగొడతాడు. ఇప్పుడు ఒక ఫ్రాడ్ చేస్తున్నారు ఒకానొక కంపెనీలో. ఫ్రాడ్ చేస్తుంటే ఒక 20 lakhs fraud అయిందనుకో, వాడు ఇప్పుడు తిన్నాడు, తర్వాత ఎప్పటికైనా అది బయటపడుతుంది కదా. అకౌంట్స్ చెక్ చేసినప్పుడు ఎప్పుడో ఒకసారి బయటపడుతుంది. అప్పుడు ఏం చెప్తాడు? దుష్టుల ఆలోచనలు ఎప్పుడైనా సరే అది బయలుపడి వాళ్ళకి ఖచ్చితంగా తప్పు జరుగుద్ది, వాళ్ళకి రిటర్న్ అనేది వస్తది. మంచి నీతిమంతుల మీద నింద పడినప్పటికీ కూడా అది దేవుడు ఏం చేస్తాడంటే క్లియర్ చెదరగొడతాడు. నీతిమంతుల మీద నింద పడిన యెడల ఏం చేస్తాడు దేవుడు? తీసివేస్తాడు, అంటే చెదరగొడతాడు.
కనపడతాయి.
కాబట్టి ఫిఫ్త్ వన్
కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను, నీతిమంతుల సభలో పాపులను నిలవరు.
న్యాయ విమర్శలో
అది చెప్తారు కదా, నీతిమంతుల మార్గము
యెహోవాకు తెలియును, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును.
ఇది కూడా చెప్పు. అంటే ఇంకంతే, దేవుడు దుష్టుల మార్గమును మంచివారి మార్గమును చూసి ఎవరికి ఇవ్వాల్సిన ప్రతిఫలం వాళ్ళకి దక్కుద్ది. అంటే ఇప్పుడు అనుకుంటారు, ఒక రన్నింగ్ రేస్ కాంపిటీషన్ పెట్టుకున్నారు. రన్నింగ్ రేస్ కాంపిటీషన్లో ఒక అమ్మాయి, ఇప్పుడు మీకు తెలీదు, బట్ అంటే మీ ఏజ్ తెలియదు కానీ హార్మోనల్ ఇంజెక్షన్స్ అనేవి బయట ఉంటాయి. ఐడియా ఉందా? యా, అయితే నాకంటే పెద్దోళ్ళు అయితే మీరు.
హార్మోనల్ ఇంజెక్షన్స్ వల్ల ఏంటంటే ఆ ఇంజెక్షన్ వేసుకున్న తర్వాత వాళ్ళ హార్మోన్స్ మారి పరిగెట్టడానికి ఎక్కువ స్ట్రెంత్ ఇస్తుంది. అంటే మీరు పర్ మినిట్కి ఒక 250 మీటర్స్ కవర్ చేశారనుకో, పర్ మినిట్కి 500 మీటర్స్ కవర్ చేసేంత స్ట్రెంగ్త్, ఎనర్జీ అనేది ఆ ఇంజెక్షన్ ప్రొవైడ్ చేస్తుంది. ఇప్పుడు నేను ఇంకో అమ్మాయి రన్నింగ్ రేస్లో పాల్గొన్నాం. She wear hormonal injection. కానీ ఎఫర్ట్స్ నావి పాజిటివ్గా ఉన్నాయి. అంటే నేను పరిగెట్టినప్పటికీ కూడా నాకు రాలే, ఎందుకంటే నాకన్నా 25 మీటర్స్ ఎక్స్ట్రా పరిగెట్టింది స్పీడ్గా. సో అది దేవుడు చూస్తాడు. నెక్స్ట్ నేను రన్నర్ అయ్యి తను విన్నర్ అయ్యింది అనుకో, నెక్స్ట్ కాంపిటీషన్లో నేను నా కాలశక్తి పొందుకొని దేవుడు నమ్ముకొని పరిగెట్టా కాబట్టి ఎలా ఉంటుంది, దేవుడి కృపతో వెళ్తుంది. ఆ అమ్మాయి ఏం చేసింది, దుష్టుల ఆలోచనలు నమ్ముకొని ఉంది. అప్పుడు ఏమవుతుంది, నెక్స్ట్ కాంపిటీషన్కి ఆ అమ్మాయికి అది దొరకలేదే అని వస్తుంది. అప్పుడు ఏమవుద్ది, అమ్మాయి ఓడిపోద్ది. దుష్టుల ఆలోచనలకి మంచివారి ఆలోచనలకి దేవుడు నమ్ముకున్న ప్రయత్నానికి అది డిఫరెన్స్. అర్థమైందా? ఇది రెఫరెన్స్ కీర్తనలు 1వ అధ్యాయం 1 నుంచి 6. ఇది ఒకసారి చదివి నోట్స్ చదువు. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించును గాక. Closing prayer.
Anil
Sandy చేస్తావా?
శ్రావ్య చేస్తుంది.
క్లోజింగ్ ప్రేయర్ ఎవరికి ఇచ్చాను?
అనిల్ వెళ్తాడు.
అనిల్ వెళ్ళిపోయాడు కాబట్టి వాళ్ళిద్దరూ చేశారు, నువ్వే చేయలేదు. చెయ్యి. చెయ్యి.
స్తుతి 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 స్తుతి. అక్క చెప్పే స్టోరీలో
చెయ్యి.
స్కూల్ పిల్లలకి ప్రార్థన రాదంటే నవ్వుతారు.
సంజన చేస్తావా? రా, నీకు వచ్చు కదరా.
జ్ఞానం దయచేసారా.
చెయ్యి చెయ్యి. వాళ్ళకి వినిపించాలా మరి? నా వాయిస్ నాకే వినిపించదు. చెయ్యి. కళ్ళు మూసుకోండి.
స్తుతి స్తుతి. అక్క చెప్పే స్టోరీ చదివింది.
గుర్తుపెట్టుకో ఫ్రెండ్స్, చేస్తే యేసయ్య సహాయం.
పర్లేదు, ట్రై చేశారు. క్లోజింగ్ ప్రేయర్ చేసుకుందాం.
మహోన్నతుడ, శక్తివంతుడ, పరిశుద్ధుడ తండ్రి, మీకే వందనాలు చెల్లించుకుంటున్నాం దేవా తండ్రి. ఇదిగో నాయన, ఇచ్చే సమయాన్ని బట్టి తండ్రి మీకే వందనాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఇద్దరు ముగ్గురు కూడి ఉన్న చోట తండ్రి మీరు నిలిచి మీ ఆరాధనలన్నీ కూడా వింటున్నారని నమ్ముచున్నాం దేవా తండ్రి. ఇటు బాధగా మమ్మల్ని నడిపించుకున్న విధానం బట్టి తండ్రి, ఇచ్చిన వాగ్దానం బట్టి తండ్రి మీకే వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభు. తండ్రి, నాతో మాట్లాడిన విధానం బట్టి తండ్రి మీకే వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. రాని వారిని దయతో క్షమించి సండే స్కూల్ స్ట్రెంగ్త్ ఇంకా అభివృద్ధి చేయమని ప్రభు. ఏదైతే సాతాను లోకస్తుతులు అట్రాక్షన్స్ వాళ్ళని అట్రాక్ట్ చేసి ప్రభు వాళ్ళని పాప ఊబిలో నడిపిస్తుందేమో ప్రభు, వాళ్ళని దయతో క్షమించి వాళ్ళని ప్రతి ఆదివారం కూడా ఆరాధనకు వచ్చేటప్పుడు సహాయం చేయమని, మీ కృపలో భద్రపరచుకొని నడిపించుకోమని ప్రభు. ఇటు తండ్రి ఇచ్చిన బలాన్ని, వాళ్ళకి ఇచ్చిన మనసును బట్టి తండ్రి మీకే వందనాలు చెల్లించుకుంటున్నాం దేవా. వీళ్ళకి ఇంకను ఇంకను ప్రభు ఎంతో ఆశీర్వాదకంగా మీ సన్నిధానంలో వాడబడుకోనమని ప్రభు ఈ చిన్ని ప్రార్థన నజరేయుడైన యేసు నామం పేరిట అడిగి వేడుకొని పొందుకున్నాం నా పరలోకపు తండ్రి, ఆమేన్. పరలోకంలో మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచును గాక.
నీ రాజ్యం వచ్చును గాక. నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్టు భూమి మీద నెరవేరును గాక. మాకు కావలసిన ఆహారం మాకు దయచేయండి. మా దోషులను క్షమించిన ప్రకారం మమ్మల్ని క్షమించు. మమ్మల్ని శోధన తేక కీడు నుండి తప్పించు. రాజ్యము, బలము, మహిమ నిరంతరం నీవే తండ్రి.
ఆమేన్.
రక్తమే జయం, సిలువ రక్తమే జయం. యేసు సంపూర్ణ విజయం కలుగును.
యేసునామం సంపూర్ణ విజయం.
ఆమేన్.